హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఊహించని 3 శుభవార్తలు అయితే వచ్చాయండి. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, మరీ ముఖ్యంగా మహిళలకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలందరికీ కూడా ఊహించని 3 శుభవార్తలు అయితే ప్రకటించారండి. సో ఈ యొక్క శుభవార్తలు ఏంటో వన్ బై వన్ మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే, ఏపీలో కూటమి సర్కారు ఏర్పడింది. అయితే ఎన్నికలకు ముందు టీడీపీ కూటమి ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చేందుకు చర్యలు తీసుకుంటోంది. ఇందులో భాగంగా ఈ మధ్య సీఎం చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకునే సమయంలో డిఎస్సి నోటిఫికేషన్పై కూడా సంతకం చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్టు పలు ప్రధాన అంశాలపై నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా సంతకాలు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఏపీలోని మహిళలకు ఫ్రీ జర్నీపై మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం తాజాగా గుడ్ న్యూస్ చెప్పింది. టీడీపీ కూటమి ఎన్నికల సమయంలో మహిళలకు ఫ్రీ బస్సు స్కీమ్ను అమలు చేస్తామని హామీ ఇచ్చింది. అయితే ఈ యొక్క స్కీమ్ను ఎప్పటి నుంచి అమలులోకి తీసుకొస్తారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా విమర్శలు చేయడం ప్రారంభించింది. ఈ విధంగా ఈ స్కీమ్ గురించి పలు సందేహాలు వ్యక్తమవుతున్నప్పటికీ ఈ నేపథ్యంలో రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్పారు. తమ కూటమి సర్కారు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేరుస్తుందని, మరో నెల రోజుల్లో మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీ జర్నీ సౌకర్యం కల్పిస్తామని తెలిపారు. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో కసరత్తులు ప్రారంభించినట్లు చెప్పారు. అన్ని మార్గదర్శకాలు త్వరలోనే రిలీజ్ చేస్తామని చెప్పారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఒక కొత్త బస్సు కూడా కొనుగోలు చేయలేని పరిస్థితిలో ఉందన్నారు. ఆర్టీసీ మనుగడ కాపాడేందుకు తన వంతు కృషి చేస్తానని మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి తెలిపారు. అయితే ఇప్పటి వరకు మహిళల ఫ్రీ ప్రయాణ సౌకర్యం గురించి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదని ఎదురుచూపులు చూస్తున్న మంత్రి మహిళలకు ఈ యొక్క విధంగా ప్రకటించేశారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా కొంచెం ఆనందం అయితే వ్యక్తమైంది. తెలంగాణలో అమలవుతున్న ఆధార్ నియమావళిని, జీరో టికెట్ పద్ధతిని కూడా ఇక్కడ పాటిస్తారా లేక ఇతర విధి విధానాలు ఉన్నాయా అనేది పూర్తి మార్గదర్శకాల తర్వాత మనకు తెలవనుంది. సో ఈ విధంగా మనకు వచ్చిందండి. మొత్తం మీద మరో నెల రోజుల లోపల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫ్రీ బస్సు మనకు జర్నీ అయితే ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా కేవలం ఆధార్ కార్డు చూపించి మనం జర్నీ చేయడానికైతే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలందరికీ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మరో పథకం వచ్చేసి ఆడబిడ్డ నిధి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కింద మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 18 నుంచి పైబడినటువంటి మహిళలు, అంటే ఎవరైతే 59 సంవత్సరాల లోపు ఉంటారో సో అటువంటి వారందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా 1500 రూపాయలను వాళ్ళకి ఉచితంగా పంపిణీ చేస్తామని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే గత ఎన్నికల హామీలో భాగంగా అయితే ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఎదురు చూపులు అయితే చూస్తూ ఉన్నారు. ఇప్పటికే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఒక 5 పథకాలపైన సంతకాలు అయితే చేసినటువంటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తాజాగా ఇక ఆరో దానికి సంబంధించి కూడా అయితే మనకు శుభవార్త అయితే అందించబోతున్నారు. అందులో భాగంగానే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా 18 నుంచి 59 సంవత్సరాలు వయసు కలిగినటువంటి వారందరికీ కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు ఇవైతే రెడీ చేసి పెట్టుకోండి. ఇవి రెడీ చేసి పెట్టుకుంటే మీకు డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు డైరెక్ట్గా మీ ఖాతాల్లోకి అయితే పడతాయన్నమాట. సో కాబట్టి మీరైతే లేట్ అయితే చేయొద్దు, దయచేసి మీరు వెంటనే మీరు ఈ విధంగా అయితే ప్రయత్నించండి. ఎందుకనంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనకు మరో నెల అంటే మనకు మరో 4-5 రోజుల్లో ఈ యొక్క పథకాలన్నిటి కూడా క్యాబినెట్ మీటింగ్ అనేది కంప్లీట్ అయిన వెంటనే వీటన్నిటి కూడా ఆమోదం అయితే తెలుపుతారనమాట. సో ఆమోదం తెలిపిన వెంటనే ఇంటింటికి సర్వే కూడా చేయిస్తారు. సో సర్వే ఎలా చేస్తారంటే వాలంటీర్ల ద్వారా సర్వే చేస్తారండి. సో ఆ సర్వేలో మనకు గ్యాస్ కనెక్షన్ ఉందా, కరెంటు బిల్లు ఉందా, సో మీరు ఏ కులానికి సంబంధించిన వారు, అలాగే మీ యొక్క సంవత్సరిక ఆదాయం ఎంత, మీకు రేషన్ కార్డు ఉందా లేదా, ఇలాంటి అంశాలపైన మనకైతే ఈ యొక్క ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ కూడా చెక్ చేస్తారండి. ఎందుకంటే కొంతమంది చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, సో వాళ్ళకి కొంచెం ఏజ్ కొంచెం ముందుకు రాపిచ్చేస్తే వాళ్ళకి ఆటోమేటిక్గా ఈ 1500 రూపాయల స్కీమ్ వస్తుందని చెప్పేసి కొంతమంది తెలివి ప్రదర్శిస్తారనమాట. సో కాబట్టి ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ కూడా అయితే తీసుకుంటారు. సో ఆధార్ కార్డుని మీరు ఏమైనా వయసు మార్పులు చేర్పులు చేశారని, అలాగే 59 సంవత్సరాల వయసు లోపు ఉండాలన్నమాట. అంటే 60 సంవత్సరాల కంటే లోపల ఉండాలి. 18 పైన అంటే 19 సంవత్సరాలు ఉండాలి, 59 సంవత్సరాల దాకా ఉండాలి, 60 సంవత్సరంకి వెళ్లకుండా ఉండాలన్నమాట. సో అటువంటి వయసు కలిగిన వాళ్ళందరికీ కూడా మనకు వచ్చే నెల లోపల ఈ యొక్క పూర్తి మార్గదర్శకాలను విడుదల చేసి సర్వే చేయించి అర్హులను గుర్తించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వచ్చే నెలలో మనకి పథకాన్ని అయితే ప్రారంభిస్తారు. ఇక మూడోదిగా చూసుకున్నట్టయితే మహిళలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా మనకు ఈ తీసుకురాబోతున్నటువంటి పథకమే అమ్మకు వందనం. ఈ యొక్క అమ్మకు వందనం పథకం ద్వారా అర్హత కలిగిన ప్రతి ఒక్క మహిళకు ఖాతాల్లోకి 15,000 రూపాయలు అయితే పంపిణీ చేస్తారండి. అయితే ఆ యొక్క మహిళల ఖాతాలోకి ఎవరైతే డబ్బులు సీఎం గారు వేయాలనుకుంటున్నారో అటువంటి వారందరూ కూడా 1వ తరగతి నుంచి 12వ తరగతి లోపు ఎవరైతే విద్యార్థులు ఉంటారో వాళ్ళు తల్లినమాట. సో వాళ్ళందరి ఖాతాల్లో కూడా డబ్బులు అయితే ఇస్తారు. అలాగే ఈ డబ్బుల కోసం మనకు పడాలంటే ఖచ్చితంగా మీ పిల్లలకి 70% అనేది హాజరు అనేది కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే గత ప్రభుత్వం మనకు అమ్మఒడి పథకం కింద మహిళల ఖాతాల్లోకి డబ్బులు వేసేవాళ్ళు. సో ఆ డబ్బులు వేసేటప్పుడు కూడా మనకు 70% అనేది అటెండెన్స్ అనేది మస్ట్ అండ్ should be పెట్టారనమాట. సో ఇక అదే విధానాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క అమ్మకు వందనం పథకానికి సంబంధించి కూడా అయితే అమలు చేస్తారు. సో మార్పులు చేర్పులు పెద్దగా అయితే ఉండవు. అయితే గతంలో మనకు ఈ యొక్క పథకాల పేర్లు చూసుకున్నట్లయితే జగనన్న అమ్మఒడి అయితే ఉండేది. దీన్ని మనకు పేరైతే మార్చేసి డైరెక్ట్గా అమ్మకు వందనం అని పెట్టారన్నమాట. సో మనకు తర్వాత ఈ పథకానికి సంబంధించి కూడా మనకు గత ప్రభుత్వం ఏం చెప్పిందంటే ప్రతి సంవత్సరం జూన్ మాసంలో స్కూల్స్ అనేది ఓపెన్ చేసిన వెంటనే మేమైతే డబ్బులు వేస్తామని చెప్పారు. సో అదేవిధంగా ఇప్పుడు కూడా మనకు స్కూల్స్ అనేది ఓపెన్ అయిపోయాయి. ఇక ఈ నెలలో అనేది కొంచెం మనకు కష్టం అవుతుంది కాబట్టి నెక్స్ట్ మంత్ మనకు జూలై నెలలో ఈ యొక్క అమ్మకు వందనం పేరుతో మహిళల ఖాతాల్లో కూడా డబ్బులు అయితే విడుదల చేస్తారనమాట. ఇక డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు కూడా మరొక శుభవార్త అయితే ఉందన్నమాట. సో డ్వాక్రా మహిళలకు 0 వడ్డీకే 10 లక్షల రూపాయల వరకు రుణాలు అయితే ఇవ్వబోతున్నారండి. సో ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరూ కూడా హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. సో 10 లక్షల రూపాయల వరకు 0 వడ్డీతో మీ యొక్క గ్రూప్ బిల్డ్ అయితే చేసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. సో మనకు మొత్తం మీద మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి టార్గెట్ వచ్చేసి ఈ యొక్క మహిళలు, డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా 20,000 కోట్ల రూపాయలు రుణాలు అయితే ఇవ్వాలని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా టార్గెట్ అయితే పెట్టుకున్నట్టు సమాచారం. అదేవిధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డు కలిగి ఉంటే మీకు 3 గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేస్తామని నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఎన్నికల హామీలో భాగంగా ప్రకటన అయితే చేశారన్నమాట. సో ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు వచ్చే నెల అనగా జూలై నెల నుంచి ఈ యొక్క ఫ్రీ గ్యాస్ సిలిండర్స్ 3 ఉన్నాయి కదా, అందులో మనకు ఒక సిలిండర్ అయితే ఇస్తారు. తర్వాత మనకు ఒక 3 నెలల కాలం అనేది గడిచిన తర్వాత మనకు 4వ నెల అయితే మరొక సిలిండర్ ఇస్తారు. సో ఈ విధంగా ప్రతి 4 నెలలకు ఒకసారిగా మనకు ఈ యొక్క గ్యాస్ సిలిండర్ అయితే ఫ్రీగా పంపిణీ చేసి టోటల్గా ఒక ఏడాదికి 3 సిలిండర్ల చొప్పున అయితే పంపిణీ చేస్తారండి. ఈ విధంగా మనకు 5 సంవత్సరాల పాటు సిలిండర్లు అయితే పంపిణీ చేస్తారు. కొంతమంది ఎక్కువగా గ్యాస్ వాడేవాళ్ళు కాదు, కానీ అంటే ఇంట్లో ఒక ఇద్దరు ముగ్గురు లేదా నలుగురు ఒక ఫ్యామిలీ అయితే ఉంటే వాళ్ళందరికీ ఈజీగా ఒక గ్యాస్ తీసుకుంటే ఒక నెల, 2 నెలలు, 3 నెలల వరకు కొంతమందికి అయితే ఈజీగా వస్తుంది. సో ఈ లెక్కన మనం చూసుకున్నట్లయితే 3 సిలిండర్లు వచ్చేసి ఒక 1 ఇయర్కి ఒక సాధారణ కుటుంబానికి అయితే సరిపోతుంది. హెవీగా వాడేవాళ్ళు జనాభా కొంచెం ఎక్కువగా ఉంటే కష్టం, కానీ మిగతా వాళ్ళందరికీ కూడా ఈజీగా 1 ఇయర్ పాటు గ్యాస్ బిల్లే కట్టకుండా ఫ్రీగా అయితే వాడుకోవచ్చు అనమాట. అయితే ఈ యొక్క గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మనకు ఎలా ఇస్తారు అంటే తెలంగాణలో మనం పక్కన చూసుకున్నాం అనుకోండి, వాళ్ళకి 500 రూపాయలు అనేది 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ అయితే ఇస్తారు. అయితే ఆ 500 రూపాయలు కూడా ముందు వీళ్ళు డబ్బులు కట్టాలి. సో డబ్బులు వీళ్ళు కట్టి తర్వాత సిలిండర్ తీసుకున్న తర్వాత వాళ్ళకి సబ్సిడీ రూపంలో డైరెక్ట్గా 500 రూపాయలు రిటర్న్ అయితే అకౌంట్లో పడిపోతుంది. సో ఈ విధానాన్ని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందా, లేక డైరెక్ట్గా మనకు ఒక్క రూపాయి కూడా మన దగ్గర తీసుకోకుండా ఫ్రీగా గ్యాస్ బుక్ మీద మనకు సైన్ తీసుకొని మనకు ఒక రిసిప్ట్ ఇచ్చి డైరెక్ట్గా మనకైతే ఇస్తారా అనే దానికి సంబంధించి మనకు ఇంకా అధికారిక ప్రకటన అయితే వస్తుంది. సో ఆ యొక్క అప్డేట్ అనేది వచ్చిన వెంటనే కూడా ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంటుంది బ్లాక్ కలర్లో. సో దానిపైన మీరు క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. Thank you for watching.